జాతరలో వైఫల్యాలకు మూల్యం చెల్లించుకోక తప్పదు వైసపు హయాంలో జాతర రాబడి ముప్పై లక్షలు కాగా ఈ ఏడాది ఇరవై మూడు లక్షలు రావటం ఏంటి ఒక్కో ఎమ్మెల్యే వంద మందితో వీఐపీ దర్శనాలకు వచ్చి టీడీపీ జాతరగా మారుస్తారా శాంతి సంఘం సమావేశంలో వీఐపీలకు ఐదు మందితో మాత్రమే దర్శనమన్న ఎమ్మెల్యే ఇచ్చిన మాటను తుంగలు తొక్కిందెవరు వృద్ధులు చిన్నారుల తల్లిదండ్రులకు ప్రత్యేక క్యూ లైన్ లేక తీవ్ర ఇబ్బందులు వైసీపీ హయాంతో పాటు టీడీపీ హయాంలో కూడా టీడీపీ జనసేన బీజేపీలో దేవస్థానం కమిటీ చైర్మన్ గిరి స్థాయి నాయకుడు లేరా జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటగిరి నియోజకవర్గ పీఓసీ గూడూరు వెంకటేశ్వర్లు ఫైర్ నా పేరు గూడూరు వెంకటేశ్వర్లు జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్లస్ వెంకటగిరి పిఓసి గతంలో కొంతమంది నా మీద కావాలనే బురద పార్టీకి కొద్ది రోజులు దూరంగా ఉండబట్టడం జరిగింది కానీ ఉదయంతో నాలుగు గంటలప్పుడు మహాతల్లి శ్రీ శ్రీ పోలేరమ్మ కళ్ళకి వచ్చి నువ్వు నా గురించి ఏమీ మాట్లాడటం లేదు కొద్దిగైనా నువ్వు మాట్లాడాలి కదా ఈ విధంగా నాకు అన్యాయం జరిగింది ఉండి రాబడి చాలా తగ్గిపోయింది భక్తులు చాలా ఇబ్బంది పడ్డారు నువ్వు కనీసం ఈరోజు అయినా సరే కొంత నీ గోల్ కోసం పనిచేయమనటం జరిగింది తల్లి రాత్రి కళ్ళలో కనపడటం నాకు చాలా దివ్య దర్శనం ఇచ్చింది ఎందుకంటే మా ఇంటి ఆడపడుచు కాబట్టి ఆమె మాకు అప్పుడప్పుడు దర్శనమిస్తారు మేము నెలకు మూడు నెలలకు పోలేరం ఖచ్చితంగా పెడతాం చాలామంది మా అన్న స్థానిక ఎమ్మెల్యే కురుగుల్ల రామకృష్ణ గారు ఆయనకి చాలా ఉంటుంది వెంకటగిరి మీద కానీ కొంతమంది దుష్ట అతను అతనేమి చేయని కాబట్టి గతంలో వైసీపీ ప్రభుత్వంలో జనసేన పార్టీ తరఫున బలంగా మాట్లాడటం పోలేరమ్మ జాతర గురించి తప్పుల్ని ఎత్తి చూపించటంలో జనసేన పార్టీ ముందుండింది కానీ కొన్ని కారణాల వల్ల ఒక సంవత్సరం తర్వాత ఇప్పుడు మా మీడియా మిత్రుల ముందుకు రావటం చాలా ఆనందంగా ఉంది గంగడిగిరిలో నాకు యాభై సంవత్సరాలు ఈ యాభై సంవత్సరాల్లో పది సంవత్సరాల నుంచి ఊహ జలుస్తుంది నలభై సంవత్సరాలలో ఇటువంటి జాతర అటర్ జాతర ఇది ఇది నేను పోలేరామ భక్తుడిగా వెంగడిగిరి ప్రజల యొక్క మనోభావాలు అదేవిధంగా నా మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి కాబట్టి ఈ ప్రశ్న మీట్ పెడుతున్నాను ఎందుకంటే వెంకడిగిరి జాతర గౌరవనీలు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పండుగ చేయటం దీనికి కొంత నిధులు కేటాయించడం అనేది చేశారు తర్వాత కొన్ని కారణాలు ఆనవ రామనారాయణ రెడ్డి వెళ్ళిపోవడం తర్వాత రామ్ కుమార్ రెడ్డికి పెత్తనం ఇచ్చిన తర్వాత అతను ఇప్పుడు పోల్చుకుంటే అతని ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జాతర జరిగిందని చెప్పి నేను చెప్పటం కాదు వెంకడిగిరి ప్రజలు కూడా చెప్తున్నారు ఎందుకంటే ఆయన జాతర జరిపించినప్పుడు లక్ష యాభై వేలు పెట్టి టోకన్లు కొని అందరికి పంచాడు విలు ఎక్కడా కూడా పేద ప్రజలు ఇబ్బంది పడలా ఎవరు ఇబ్బంది పడలా కానీ ఒక వీఐపీ పాసులు వివీఐపి పాసులు రద్దు అంటే దాని అర్థం ఏంది జాతరకు రావద్దని అర్థం రద్దు అంటే రావద్దని అర్థం మీ ఇష్టప్రకారం ఒక్కొక్క వ్యక్తి వస్తే పదిహేను ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు పీస్ మీటింగ్లో నేను ఐదు మందితోనే దర్శనానికి వస్తారు వీఐపీలు కూడా ఐదు మందికే దర్శనానికి వస్తారు ఉన్నాడు ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క ఎమ్మెల్యే తరఫున పదిహేను కార్లు అడ్డదారులు ఒక సిస్టమ్ లేదు ఏది మన ట్రాఫిక్ సిస్టమ్ లేదు ఒకరు పాత బస్ స్టాండ్ నుంచి వస్తే ఒకరి ఈ పక్క నుంచి వచ్చేది అంటే రకరకాలుగా ఒక కారు పదిహేను మంది అంటే ఒక ఎమ్మెల్యే తరపున కనీసం వంద మంది నుంచి నూట యాభై మంది దర్శనం చేస్తున్నారు అంటే పోలేరమ్మ ఉండికి గడ్డి పడినట్టే కదా మూడు వందల రూపాయల దర్శనాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకున్న వాళ్ళు కూడా పోలీసులతో వాక్విదం వాళ్ళు గొడవలు చేయడం జరిగింది ఇంకా పని పాపనోళ్ళు ఉంటే వాళ్ళ సక్రమైన మర్యాద గౌరవం అసలు ఈవోనే ఇలా దేవస్థానం ఈవో మనం ఏదైనా గవర్నమెంట్ మారినప్పుడు సిస్టమ్ మారుతూ ఉంటుంది ఒకటి ఎస్ఐ కావచ్చు సిహెచ్ కావచ్చు ఈవో కావచ్చు ఎవరైనా సరే డిపార్ట్మెంట్ మారుస్తారు కానీ గత నుంచి ఈ శ్రీనివాసన్ రెడ్డి అనే ఈవోనే పని చేస్తున్నాడు మరి ఎందుకు పనిచేస్తున్నాడు అర్థం కావట్లేదు మేము రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి పోలేరమ్మ లెక్కల జమా ఖర్చులు అడుగుతున్నాం కనీసం ఇంతైంది కూడా అని చెప్పట్లే ఎవరికి అదే అదేమంటే ఒక నోటీస్ పంపించి ఆ ఈ సెక్షన్ ప్రకారం మేము ఇవ్వకూడదు అని అంటున్నారు మీరు భక్తులుగా సెక్షన్ భక్తులు భక్తులుగా వసూలు చేస్తున్నారా ఉండేకి లేదు కదా ఖర్చు ఇంత అయిందని చెప్పట్లే పది లక్షలు పాట ఖర్చు అన్నారు మరి ఆ పది లక్షలు ఎవరు పెట్టుకుంటున్నారు దేవస్థానం నుంచి పెడుతున్నారా లేకపోతే ఎమ్మెల్యే గారు పెడుతున్నారా ఎవరు పెడుతున్నారు అర్థం కావట్లే అంటే ఎక్కడ చూసినా గొడవలు ఎప్పుడు పోలేరమ్మ నగిరి రాజాగారు అంటేనే పోలేరమ్మ పోలేరమ్మ అంటే రాజాగారు కనీసం నాకు తెలిసి రాజాగారి ముందు కనీసం ఒక రెండు మూడు నిమిషాలైనా ఆమె చూపిస్తారు కానీ ఈసారి ఎక్కడా లేదు ఇంకోటి ఏంటంటే చాట్ వేసేటప్పుడు ఇవన్నీ కూడా నేను చెప్పినట్టు కదా భక్తులు నాకు మెసేజ్లో పెట్టినారు చాట్ వేసేటప్పుడు పదకొండు నుంచి పన్నెండు లోపల చాట్ వేయాల్సింది పన్నెండు ఐదుకో పన్నెండు ఒకటికే వేసారు చాటు ఇప్పుడు మనం మనకి ఒక సాంప్రదాయం ఉంది ఆదివారం రోజు ఘటోత్సవం స్టార్ట్ అవుతుంది ఘటోత్సవంలో ఎంగడీర్ జాతర వైభవంగా జరుగుతుంది కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు ఘటోత్సవం ఆదివారం జరుగుతుందని ఈవో ఎన్ని సంవత్సరాలు చేసి ఈవోకు తెలియదా పోలీ పోలీసు వ్యవస్థను ఉపయోగించుకోకుండా గటుంకి రోప్ పార్టీని పెట్టుకోకుండా యువకుల మీద పోలీసులు అత్యోత్సవంతో లాఠీచార్జ్ చేశారు కానీ మనం ఎస్పీ గారికి ధన్యవాదాలు చెప్పాలా చాలా వరకు క్రైమ్ రేటు వెంకటగిరిలో తగ్గిందని చాలామంది చెప్తున్నారు ఎందుకంటే తిరుపతి ఎస్పీ గారు పర్యవేక్షణలో డిఎస్పీ గారు కూడా బ్రహ్మాండంగా పనిచేశారు కానీ జాతర అన్న తర్వాత కొన్ని జరుగుతాయి కానీ ఎప్పుడూ లేని విధంగా ఆరు గంటలకంత మన పెద్ద ఆలయం కాడ ఉంటుంది రథం కానీ ఈసారి ఏడు గంటలకి పెద్ద ఆలయం దగ్గర ఉన్నది రథం ఎందుకంటే లేట్ అయిపోయింది కరెంటు లేదు దొంగలు బీభత్సం చేశారు చాలా మంది పోలీస్ స్టేషన్లు వెళ్ళాక వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఎందుకు ఇది తలకాయ చెప్పని చెప్పి వందల మంది దర్శనాలు చేసుకుంటూ మళ్ళీ ఫేక్ ఐడి కార్డులు ఫేక్ ఐడి కార్డులు సృష్టించుకొని ఐటీ జోబీలో పెట్టేసుకొని నేరుగా లోపలికి వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోయేసి ఆడవాళ్ళు కూడా ఇప్పుడు చూడండి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని వందల మంది వేల మంది దర్శనాలు చేస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు వాళ్ళు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అదేవిధంగా చేస్తున్నారు మన మున్సిపాలిటీ వాళ్ళు అదేవిధంగా చేస్తున్నారు ప్రతి డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లు ఉచితంగా పోలీస్ పోలేరామని దర్శనం చేసుకొని వాళ్ళ బంధువులు వాళ్ళ చుట్టాలను తీసుకుపోయి వెంగడిగిరి ప్రజలు ఎప్పటి నుంచో నమ్ముకున్న ప్రజలు వెంగడిగిరి ఏంటంటే జాతర అనగానే చుట్టుపక్కల చుట్టాలను పిచ్చుకొని వాళ్ళు ఏదో టయానికి అన్నీ వండి రెడీ చేసి దేవుణ్ణి చాలామంది చూడరు వెంగడిగిరి రోడ్లు ఎవరు బయట వాళ్ళు ఎక్కువ మంది చూస్తారు వెంగడిగిరి వాళ్ళంతా రోడ్ల మీద చూస్తారు ఎందుకంటే ఆ అవుట్ వేసినప్పుడు నాలుగు గంటల దాకా భోజనాలకు వస్తుంటాము బంధువులు అందరూ కూడా కనీసం సాంప్రదాయాలు సాంప్రదాయాలు అంటున్నా నాకు అర్థం కావట్లా తొంగలో సాంప్రదాయాలు దొక్కి అవుట్లు కూడా వేయలేదే బాణా సంచారం కూడా పాల్చుకుంటా అమ్మవారిని ఎత్తడం అనేది నేను ఇప్పుడే చూస్తున్నా ఇంట్లో నుంచి బయట రావాలంటే ఎవరైనా ముందు మూడు అవుట్లు చూసుకొని ఇప్పుడు ఎత్తతారు అనుకున్నాడు బయట వచ్చేవాడు కానీ ఎక్కడ ఇంత ఘోరంగా ఈసారి జాతర ఎందుకు జరిపించిందో జరిపించారో నాకు అర్థం కావట్లే ఇంత అధ్వానంగా ఇంత ఘోరంగా అమ్మవారు సమ్మన్న సాయికృష్ణ గారు చాలాసార్లు చెప్పలేదు కొమ్మరింటికాడ అమ్మవారిని తయారు చేసినప్పుడు ఎవరు కూడా చూడకూడదు మంచిది కాదని చెప్పుకున్నాడు ఆయన ఒక సందర్భంలో అక్కడికి వెళ్ళి అమ్మవారు గడ్డను పట్టుకోవటం అమ్మవారి ఫోటోలు తీసి యూట్యూబ్లో పెట్టడం దర్శనాలు చేర్చుకున్నారని చెప్పటం అసలు ఆడబొడుచు కుమ్మరాలు ఇంటి ఆడపడుచు సాకురాలు ఇంటి కోడలు వాళ్ళ ఇంటి కానీ సారి తెచ్చేదాకా ఇక్కడ ఎత్ ఎత్తకూడదు కానీ వీళ్ళే ముందు వెళ్ళి సారి చేయటం సారి ఇచ్చారు మంచిది తప్పులే గడ్డలు పట్టుకోవటం ఏంది ఈ ఘోరము అసలు చాలామంది వెంగడిగిరిలో చాలామంది చర్చించుకుంటారు వీటి విషయాలపైన ఇంకా అమ్మవారికి అసలు దివిటీలే లేవు రాత్రి ఎక్కడా కనపడాల దివిటీలు ఇంకొకటి ఏంటంటే మొన్న పీస్ మీటింగ్ నేను వచ్చా కానీ కొన్ని ఏరే అర్జెంటు పని వాళ్ళు వచ్చా కొన్ని మాట్లాడాలనుకో మాట్లాడలేక వృద్ధులకి పిల్లలకి లేదా డెబ్బై సంవత్సరాల పైన వృద్ధులకి ఒక క్యూలో ఏర్పాటు ఎందుకు చేయలేకపోయారు ఎంతమంది ఇబ్బంది పడ్డారు పిల్లలు వాళ్ళంతా గందరగోళంగా చేశారు ఇంకా బస్సులు ఆర్టీసీ జాతర అయిపోయింది అయిపోయిన తర్వాత ట్రాఫిక్ నియంత్రణ చేతులు ఎత్తేసారు ఒక పోలీసుని ఎక్కడా పెట్టలా గంటల ధరపి ట్రాఫిక్ ఇబ్బంది సరే అయిపోయింది ఎప్పుడైనా కానీ ఇంతకుముందు జాతర జరిగితే ఆర్ఎం ఎండి ఆర్టీసీ ఎండి అందరూ వచ్చి పీస్ మీటింగ్లో కూర్చొని ఎన్ని బస్సులు రావాలని చెప్పి చెప్పేవాళ్ళు కానీ ఈసారి ఏం చేశారు బస్సులే లే ఏమంటే అనంతపురం శ్రీశక్తి సూపర్ సిక్స్కి పంపించారు వచ్చేదానికి జనాభా లే సరే పోయేదాన్ని అప్పుడు ఏమైనా బస్సులు వస్తాయంటేనా పోయేటప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ గందరగోళం బస్సులు లేకుండా చాలా మంది ఇబ్బందులు పడ్డారు రాబడి ఎంత వచ్చిందని చెప్పుకుంటున్నారు రెండు వేల వైసీపీ ప్రభుత్వంలో ముప్పై లక్షలు ఉండే ఆదాయం వస్తే ఇప్పుడు ఇరవై మూడు లక్షలు ఇరవై నాలుగు లక్షలు వచ్చింది అంటే రాబడి ఎక్కడొచ్చింది అంత మీరు ఎంతసేపు జాతరని ఈవో గారికి నేను మరీ చెప్తున్నా మా అన్న ఎమ్మెల్యే గారికి మరీ చెప్తున్నా ఆ ముందు ఆ ఇవోను మారిస్తే జాతరగా బ్రహ్మాండంగా జరుగుతుంది అని నా ఇది ఎందుకంటే అతను ఏ రోజులు లెక్క చెప్పాల గవర్నమెంట్ మారినప్పుడు మన ఈవోని కూడా మార్చుకునే పద్ధతి ఉంటుంది మరి మీకు ఆయన ఏం చెప్తున్నాడు ఆయన ఏమి ఇస్తున్నాడు మాకైతే తెలియదు మేము అడిగిన దానికి లెక్కలు చెప్పుడు మేము అడిగిన దానికి సమాధానం చెప్పుడు ఈవో ఆఫీసులో మళ్ళా సపరేట్గా వాళ్ళ ఉద్యోగస్తులకి పాసులు ప్రింట్ చేయించుకున్నారు కొంతమంది మీడియా మిత్రుడు అసలు పాస్ అయ్యే అంత ముందు ఫైవ్ ప్లస్ వన్ అనే లేకపోతే ఎంతోమంది రెవెన్యూ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు మీ ఫ్యామిలీ తరపు నలుగురు పోండి అని వెంకటర్లో కొంతమందికి ప్రముఖులకు ప్రముఖులకు ఫోన్ చేసి పిలిచి ముందు దర్శనం చేయించేవాళ్ళు పెద్దోళ్ళుగా ఉండేవాళ్ళు ముందు పోలేరు కానుకలు ఇచ్చిన వాళ్ళు ఎవరో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఫోన్ చేసి ఈ మూడు గంటలకు రాండి ఈ నాలుగు గంటలకు రాండి అని చెప్పేవాళ్ళు ఇప్పుడు అసలు అది లేదు నాకు తెలిసి పోలేరమ్మని గొల్లకొంట ఫ్యామిలీకి ఏమన్నా దత్తిచ్చేసారే అర్థం కావచ్చు లే ఎందుకంటున్నానంటే ఆయనే నాలుగు సార్లు మూడు సార్లు ఆయనే చైర్మన్ ఆ ప్రభుత్వం వచ్చినా ఆయనే చైర్మన్ ఈ ప్రభుత్వం వచ్చినా ఆయనే చైర్మన్ అంటే తెలుగుదేశంలో నాయకులు లేరా లేకపోతే జనసేన మూడకూటంలో నాయకులు లేరా అంటే ఎందుకు లేదు నాయకులు వాళ్ళకి ఎందుకు ఇట్లేదు నువ్వు ఉంటే మీ తమ్ముడు ఉండే మీ కొడుకుండే మీరే నలుగురుంట్రీ సపరం మీద బయట నేను చాలా జాతరలు చూసా నేను ఎప్పుడు పోలేను గుడికాడికి పోను మా షాప్ కూర్చొని చూస్తా ఏ రోజు నేను పోదు ఎందుకంటే ఆడపోయి ఆ గోళాలు చూడలేవు అనామికడి పోయి దర్శనం చేసుకొని వస్తాడు ఎంగడీరులో పుట్టిపోయినోడు మనం బాగలేదు దర్శనానికి ఎంతోమంది ఫేక్ ఐడీలతో కొన్ని వేల మంది దర్శనాలు చేసుకున్నారు ఒక్క కార్యకర్త కింద ఇది తెలుగుదేశం లాగా ఉంది కానీ ఒక్క కార్యకర్త అయినా సరే ఒక్క మా నా ఒక్క మన రంగడిగిరి ప్రజలు ఒక్కడైనా కానీ పోయి దర్శనం చేసుకున్నారు అంత తెలుగుదేశం నాయకులు తెలుగుదేశం అవ ఎక్కడ చూసినా అదే ఎక్కడ చూసినా వాళ్లే ట్రాక్టర్లు వాళ్లే అసలు సిస్టమ్ ఉంది అసలు మీ మీరు డబ్బులు రాబడి పోలేరామకి ఇన్ని లక్షలు వచ్చింది మేము ఎంత బాగా చేయాలంటే రాబడి రావాలి కానీ మీ ఇష్టంగా అందరిని ఉచితంగా విఏపిలు వీవీఐపీలు రద్దులు ఎత్తేస్తాం మేము రద్దు చేసామని చెప్పి మీకు ఇష్టం వచ్చిన వాళ్ళంతా వేల మందిని పంపించేసి కనీసం ఏడు వేల మంది రిటర్న్ వెళ్ళిపోయారు దర్శనం లేకుండా చేసుకోవాలా పోలేరాము దర్శనం మూడు వందల రూపాయలకు లడ్డీ ఇవ్వాలా క్వాలిటీ లేదు అది కూడా ఎన్ని గంటల దాకా ఇచ్చారు పదకొండున్నర దాకా లడ్డిచ్చారు మళ్ళా లడ్డూలు లేవు ఇస్తే అందరినీ సమానంగా చూడు లేక అసలు చూడబాక నేను ఈ మన ఎవరు అడగలేదు కదా మూడు వందల రూపాయల దగ్గరకు లడ్డు ఈ ఏమైనా ప్రజలు అడిగారా పుస్త కుంప ప్రజలు ఏమైనా అడిగారా అడగలా ఇచ్చేవాడు అందరికి సమానం ఇయ్యాల ఒక్క వెహికల్ వెనకల పదిహేను వెహికల్ వీఐపీలు వచ్చారు అంటే పది బదులు నూట యాభై మంది వచ్చారు ఎక్కడ కోరం ఇది జాతర వెంకటగిరిలో వెంకటగిరి జాతర బయటోళ్ళ జాతర మీరు కొనించండి టికెట్లు నైట్కి పది మంది వచ్చారబ్బా నేను బంధువులకి నేను మూడు వందలు వంద రూపాయలు కొనిస్తా కొని అమ్మవారు ఆదాయం వస్తారు నేను మేము ఐదు మందిగా వస్తాం ఫ్యామిలీతో అని చెప్పి వందల మందిని మీరు దర్శనాలు చేయించి ఇంత గౌరవమైన జాతర చేసి మళ్ళా దాన్ని సక్సెస్ ఇవి అని చెప్పి చెప్పడం చాలా ఇదిగా ఉంది మేమంతా కూడా పవన్ కళ్యాణ్ గారిని చూసి ఆ రోజు తెలుగుదేశం పార్టీకి కళ్యాణ్ గారిని చూసి ఆయన నిజాయితీని చూసి పార్టీ కోసం కష్టపడితే పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని సిద్ధాంతాల్ని చంద్రబాబు గారి ఆశయాలని సిద్ధాంతాల్ని వెంకటగిరి నియోజకవర్గంలో తొంగలో దొక్కుతూ ఎవుని కూడా పట్టించుకోకుండా ఒక పీస్ మీటింగ్ అంటే సమాధానం చెప్పకుండా వాళ్ళే ఆసాదవాళ్ళు కానీ డబ్బు కొట్టుకున్నట్టు వాళ్ళోళ్ళే పొగుడుకోవటం నువ్వు మీరు జాతర నిబద్ధతో చేయాలి గతంలో ఏం చెప్పాడు హైడ్రాలిక్ రథం చేస్తున్నాను అన్నాడు ఈ సంవత్సరం హైడ్రాలిక్ రథం అన్నాడు అసలు హైడ్రాలికి రథమే లేదు మీ ఫ్యామిలీ ఫ్యామిలీ దర్శనం చేసుకుంటే వెంకటగిరిని దర్శనానికి వచ్చిన ఏమైపోవాలా పేద ప్రజలు ఏమైపోవాలా ఇంత ఘోరమైన జాతర ఎప్పుడు జరగలేదు ఎప్పుడైనా కానీ ఈవో గారు తెలుసుకొని ప్రజలకి అసలు ఏమొచ్చిందో ఎంత పోయిందో లెక్క చెప్పని నేను అడగకున్నా ఇంకా చెప్పకపోతే పోలేరమ్మేమో చూసుకుంటాలి నా కల్లో కనపడింది రాత్రి నీకు కూడా కల్లో కనపడుతుంది అంటే ఇంకా అంతగానేం చేయదు